ప్రైజ్ దాడ్ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు దేవుని వాగ్దానము దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము దేవుడే మీ జీవితాన్ని నడిపిస్తున్నాడు మంచి చెడు అనుకునే పరిస్థితులన్నీ దేవుని చిత్తంలో ఒక భాగమే అవకాశాల వెనుక దేవుని సంకల్పం ఉంటుంది కొన్ని సంఘటనలు నీకు ఇష్టానుసారంగా ఉండకపోయినా ఆఖరికి అవి మీ మంచికే మారతాయి దేవుణ్ణి ప్రేమించేవారికి దేవుని మాటకు విధేయత చూపేవారి జీవితాలలో ఈ వాగ్దానము నెరవేరుతుంది పరిస్థితి ఏదైనా ధైర్యంగా స్వీకరించండి దేవునిపై నమ్మకం ఉంచండి ఆయన చిత్తం ఎప్పుడూ మంచిదే మీ జీవితంలో ఏం జరుగుతున్నా దేవుడు అది మీ మంచికే మారుస్తారు కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి